ఈరోజు kodangal municipality లోని మూడో వార్డులో వెంకటేశ్వర దేవాలయం దగ్గర గత సంవత్సరము ఈ చెరువు నీళ్లు పోయే మన ఏమైతే కాలు పాటకాలు ఉంటుందో ఆ కాలువకు గండుపడి మొత్తము ఈ ముచ్చవాళ్ళ ఇండ్లకు, కుమరవాళ్ళ ఇండ్లకు రావడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం ఇరవై ఐదు కిలోల బియ్యం ఇచ్చి అన్ని విధాలు ఆదుకుంది. ఇప్పుడు కూడా మళ్ళా సంవత్సరం నుంచి అది ఎవరు పట్టించుకోకుండా ఎవరు రిపేర్ చేయనందుకు మళ్ళీ ఈ రెండు రోజుల నుంచి వర్షాలు వస్తున్నందుకు మళ్ళీ ఆ చెరుకట్ట మళ్ళీ ఓవర్ఫ్లో అయ్యి మళ్ళీ ఆ గల్లీ మొత్తము కుమరగిరి నీళ్లు మొత్తం నిండిపోవడం జరిగింది. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు మరియు కార్డ్ ఆఫీసర్ గారు స్పందించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మూడు రోజుల నుంచి అకాల వర్షాలకు kodangal నియోజకవర్గ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎక్కమేడులో రాత్రి కురిసిన వర్షానికి ఒక తల్లి కూతురు ఇద్దరు కూడా పాత గోడ కూలి ఇద్దరు చనిపోవడం జరిగింది. వాళ్లకు మా BRS పార్టీ తరఫు నుంచి ప్రగాఢ సానుభూతి తెలుపుతా ఉన్నాం. తక్షణమే మన గవర్నమెంట్ వాళ్ళు వాళ్లకు అన్ని విధాల ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎక్కడైనా కూలీలు ఉంటే municipality లో ఉంటే కమిషనర్కి తెలపాలి. ఒకవేళ వివిధ గ్రామాల్లో మండలాల్లో ఏమైనా ఇండ్లు కూలేటి ఉంటే ముందు జాగ్రత్తగా వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా శిబిరానికి తరలించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మళ్ళీ ఒకసారి కోరుతూ ఇది చేసుకుంటున్నాం.